Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మీడియా ముఖంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి సహించలేక జగన్ రెడ్డి ఆయన సైకో బ్యాచ్తో ఇష్టం వచ్చిన అసభ్య పదజాలంతో తిట్టిస్తున్నారని, ఇది ఇలాగే కొనసాగితే ఊరుకునే ప్రసక్తే లేదని, రోజా ఆమె తీరు మార్చుకోకపోతే నాలుక కోస్తామని, పోయిన ఎన్నికల్లో ప్రజలు వాళ్లకు కేవలం 11 సీట్లు ఇచ్చినా ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదని, పేర్ని నాని నువ్వు మాజీ మంత్రిని కులాలను అడ్డుపెట్టుకుని కులాలను రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ని వైసీపీ సైకో అసభ్య పదజాలంతో దూషిస్తే వారిని మందలించి కట్టడి చేసేది పోయి కులాలను మతాలను ఇంకా రెచ్చగొట్టండి అనే రీతిలో ఫోన్లో పరామర్శిస్తావా జగన్ రెడ్డి అంటూ తీవ్రంగా మండిపడ్డారు.
నమస్కారం. మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో అయితేనేమి, ప్రసార మాధ్యమాలు అయితేనేమి, గత వారం రోజుల నుంచి వైసీపీ వాళ్ళు Jagan Reddy psycho team, social media team అయితేనేమి, జగన్ రెడ్డి అయితేనేమి, గత వారం రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి పైన, మా డిప్యూటీ సీఎం, మా జనసేన పార్టీ అధ్యక్షుల పైన లేనిపోని అభాండాలు వేస్తూ బురద జల్లుతూ బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్ రెడ్డి ఇప్పటికి కూడా అంటే నీకు ప్రజలు ప్రతిపక్ష హోదా లేకోకుండా 11 సీట్లకే పరిమితం చేసినా నీకు బుద్ధి రావట్లే. నీ సైకో బుద్ధి ఇంతవరకు పోవట్లేదు. నీకు ప్రతిపక్ష హోదా లేదు. నాకు ఎంత ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ప్రతిపక్ష హోదా లేకుండా ఓడించారే అనే ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా రాష్ట్రంలో నీ సైకో టీంతో పవన్ కళ్యాణ్ గారి పైన బురద జల్లిస్తూ, ఆయన పైన లేనిపోని బూతులు తిట్టిస్తూ మన వాడు ఏదో మాట్లాడిండేది అవేమన్నా సభ్య సమాజం అసలు హర్షించే విషయాలు అవి? ఎంత దుర్మార్గమైన మాటలన్నీ కూడా తిట్టించి మళ్ళీ ఒకటే జగన్ రెడ్డి ఉద్దేశం, రాష్ట్రంలో కులాలను రెచ్చగొట్టాలి, కుల రాజకీయం చేయాలి, కుల రాజకీయాలతో పబ్బం గడపాలి. ఇదే అసలుకు తొందరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఇంకా ఏదో ఒకటి, ఎందుకంటే ప్రజలు వీళ్ళని తిరస్కరించారు, ప్రజలను వీరిని ఈ 10-15 సంవత్సరాలు వీళ్ళని ఆదరించే పరిస్థితి లేదు, అది తెలిసిపోయింది. ఒక 15 సంవత్సరాలు ఓటమి ప్రభుత్వమే కొనసాగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి భయపడి ఏదో విధంగా కుల రాజకీయాలు చేసి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కొందరు వారి యొక్క సోషల్ మీడియా సైకోలను తయారు చేసుకొని పవన్ కళ్యాణ్ గారి పైన ఉద్దేశపూర్వకంగా లేనిపోని బూతులు, లేనిపోని మాటలు, అభాండాలు మాట్లాడిస్తూ దీన్ని కులాలకు రుద్దలను చూస్తారు. కాదండి, గతంలో పవన్ కళ్యాణ్ గారి పైన ఎన్ని మాటలు తిట్టించారు, అదే పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు. వాడెవడో ఒక వెధవ పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎం గారిని అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉంటే వారిని మందలించి కట్టడి చేసేది పోయి వారిని కోర్టులో పరామర్శ, వారి సైకోలను ఈ పెద్ద సైకో పరామర్శ అంట. ఏం వాడేం స్వతంత్ర సమరయోధుడా, లేకుంటే వాడేం దేశం కోసం చేశాడా, లేదా రాష్ట్రం కోసం ఏమైనా చేశాడా? ఒక ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటే, అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉంటే వాళ్ళని మందలించుకొని వాళ్ళు కట్టడి చేసుకుంటేది పోయి వారికి మరి పరామర్శ అంటే వారికి ఎంకరేజ్ చేసి, వానికంటే వాళ్ళు సపోర్టుగా మద్దతుగా ఇంకా తిట్టండి, ఇంకా కులాలను రెచ్చగొట్టండి, ఇంకా మతాలను రెచ్చగొట్టండి, ఈ రాష్ట్రంలో కులాలు మతాలను రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి దుష్టుడు ఒక జగన్ రెడ్డి. ప్రజలు గమనిస్తున్నారు జగన్ రెడ్డి నీ సైకో టీంతో పవన్ కళ్యాణ్ గారి పైన అభాండాలు వేయాలని చూస్తున్నావు. కానీ ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛమైన నాయకుడు. ఆయన ఎక్కడ కూడా ఆయన స్వార్థం కోసం రాజకీయాలు చేయలేదు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలని ఏకైక లక్ష్యంతో ఈ దుర్మార్గమైన దుష్టుడైనటువంటి జగన్ రెడ్డిని గద్దెదించాలనే ఏకైక లక్ష్యంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కూటమి నాయకత్వానికి నాయకత్వం వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరినీ ఏకం చేసి మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూటాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన అహర్నిశలు శ్రమపడతా ఉంటే దాన్ని జీర్ణించుకోలేక ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు ప్రయత్నిస్తున్నావు జగన్ రెడ్డి. ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చారు. ఒకటే చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో నీకు 11 సీట్లు కూడా రావు. 11 నువ్వు కూడా నీ పులివెందుల్లో కూడా గెలవలేవు, గుర్తుపెట్టుకో. ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకో జగన్ రెడ్డి. ఇప్పటికైనా నీ పద్ధతులు మార్చుకో, ప్రజా సమస్యలపై పోరాటం చెయ్యి. అంతేగాని ఎప్పుడు ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి మీద విషం చుమ్ముతా ఉన్నారు. నువ్వైతేనేమి, నీ సోషల్ మీడియా సైకో కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా నీ సైకో నాయకులు చూసాం. రోజా ఆమె ఏమన్నా సంస్కారం ఉండే మహిళ? అసలు ఆమె మహిళ అని చెప్పుకుంటే కూడా మహిళలకు కూడా సిగ్గుచేటు. పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని నేను మాట్లాడుతుంది ఆమె. సినిమాలు తీసుకుంటే కన్నా నీకు పదవి, సినిమాలో ఆయన వృత్తి. ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తా, మీరు విలేకరులుగా మీరు మీ వృత్తి, నా రైతుగా నా వ్యవసాయం. ఆయన సినిమాలు అనేది ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు చేసేది, ఎందుకంటే వృత్తి కాబట్టి. ఆయన పైకి వచ్చినది ఆయన రాజకీయాల కోసం డబ్బు ఖర్చు చేస్తూ ఉండేది, సినిమాలు తీసి అందులో నుంచి వచ్చిన డబ్బులతో ఆయన స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తారు. మీ మాదిరి కోట్లు కోట్లు ప్రజాసొమ్ము తిని ఆయన రాజకీయాలు చేయలేదు. రోజా, నువ్వు జబర్దస్తులు చేసుకుంటావు ఓ పక్కన, వేషాలు వేసుకుంటూ ఓ పక్కన, చిల్లర వేషాలే లేదు. రోజా ఒకటి చెప్తా ఉన్నావు, నీకు జనసేన పార్టీ కార్యకర్తలు ప్రజలు ముఖ్యంగా నీ నాలుక కోసే రోజు దగ్గరలో ఉంది. ఇలాగే నీ నోరు పారేసుకుంటే నీ నాలుక ప్రజలే నట్టి నడి రోడ్లో కోస్తారని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తా ఉన్నా. తమాషాలు చేస్తావా నువ్వు? ఓ ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని నీ ఇష్టానుసారం మాట్లాడతావా? చిల్లర ముండా, నీ చిల్లర వేషాలు మార్చుకో. చిల్లర దాంట్లోకి ఎప్పుడు కూడా చిల్లర వేషాలు ఉంటాయి తప్ప మంచి బుద్ధులు రావు. సంస్కారం లేని చిల్లర ముండవు నువ్వు. ఏదో హైప్ కావాలని చెప్పేసి, ఏదో మీ జగన్ రెడ్డి మెప్పు పొందాలని చెప్పేసి సంస్కారం లేని కూతుర్ని కూస్తావా నువ్వు? ప్రజలు బుద్ధి చెప్పినా మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా మిమ్మల్ని నడి రోడ్లో నిలబెట్టే కానీ ప్రజలు మీరు ఇంకా కూడా మీకు బుద్ధి రావట్లేదు. మీకు మీ సోషల్ మీడియా కార్యకర్తలకు సైకో కార్యకర్తలందరినీ తయారు చేస్తున్నారు. ఎక్కడ చూసాం మనం, తీవ్రవాదుల్లో ఉంటారు ఇట్లా వాళ్ళంతా. అటువంటి తీవ్రవాదులను తయారు చేస్తూ ఉంటారు మీరు, సైకో తీవ్రవాదులను తయారు చేస్తున్నారు. వైసీపీలో మిమ్మల్ని మీ యొక్క కార్యకర్తలు తీవ్రవాదుల్లో తయారు చేసుకుంటున్నారు మీరు. ఏం చేశారండి పవన్ కళ్యాణ్ గారు? రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యజించారు. ఆయన జీవితాన్ని త్యాగం చేస్తూ ఉన్నారు. ఎంతో సుఖవంతమైన జీవితాన్ని వదులుకొని ప్రజల కోసం నిలబడిన ఒక వ్యక్తిని పట్టుకొని మీ ఇష్టానుసారం రోజు సోషల్ మీడియాలో కులాలను మతాలను రెచ్చగొడితే ఆయన మీద దుమ్మెత్తిపోస్తారా? ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ఏదైనా ఉంటే ఒక పద్ధతిగా సంస్కారంగా మీరు విమర్శలు చేయండి, రాజకీయ విమర్శలు చేయండి, స్వాగతిస్తాం. ఏదైనా తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పండి, స్వాగతిస్తాం. అంతేగాని ఈ చిల్లర కూతలు కూస్తే రోజా చెప్తా ఉన్నాం, నీకు రోడ్లో తిరగలో చెప్తా ఉన్నాం, నీకు పద్ధతిగా చెప్తే నువ్వు పద్ధతిగా ఉండు. ఇప్పుడు చాలాసార్లు చెప్పాం, అయినా నీ పద్ధతి మార్చుకోలేదు. ఒక మహిళ కాబట్టి నిన్ను మేము ఇంతవరకు కూడా గౌరవించాల్సి వస్తూ ఉంది. ఎన్ని మాటలు మాట్లాడినా చూస్తూ మేము ఊరికే ఉండాల్సి వస్తుంది. కానీ అది ఒక్కసారి మర్చిపోయినామంటే కూడా చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటామని చెప్పేసి రోజా నేను హెచ్చరిస్తూ ఉన్నా. పేర్ని నాని ఆయన కులాన్ని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి మీద రెచ్చగొడతాడు. ఈ జగన్ రెడ్డి అంటే కాపులను కాపులతో తిట్టించాలి, ఇది కుల రాజకీయం. పేర్ని నాని నువ్వు ఇప్పటికైనా నువ్వు అర్థం ఒకటి గుర్తుపెట్టుకో, నీ పద్ధతి మార్చుకో. ఏదో పెద్దరికంగా ఉన్నావు కదని చెప్పి నోటుకొచ్చేట్లు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఊరుకోండి వాళ్ళు ఎవరు లేరు. రాజకీయంగా మీరు ఎదుర్కోండి, రాజకీయంగా విమర్శలు చేయండి, ప్రజా సమస్యలపై మాట్లాడండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే మీ సలహాలు ఏమన్నా చెప్పండి. అంతేగాని ఊరికే పెద్దరికం మీద పెట్టుకొని మేము మాజీ మంత్రులం, మాజీ ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఈ విధంగా కులాలను మతాలను రాష్ట్రంలో రెచ్చగొట్టుకుంటూ పోతే ఎవరు చూస్తూ ఊరుకొని ఖబర్దార్ చెప్తా ఉన్నాం. వైసీపీ వాళ్ళకందరికి కూడా, వైసీపీ సైకో బ్యాచ్కి అంతా కూడా చెప్తా ఉన్నాం, పిచ్చి చేష్టలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నాం మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినాం. ఎందుకంటే మాట చెప్పాం, మనము సూపర్ 6 మాట చెప్పాం, ఆ ప్రకారంగా అన్నీ కూడా అమలు చేసాం. మీ మాదిరి నవరత్నాలు అని చెప్పేసి డూప్లికేట్ రత్నాలు చూపించలేము మేము. సూపర్ 6 అని చెప్పాం ఎలక్షన్ల ముందు, చెప్పిన మాట ప్రకారం 90% వాగ్దానాలను కూడా అమలు చేశాం. తల్లికి వందనం బ్రహ్మాండంగా అమలు చేశాం. పెన్షన్ల పథకం 3,000 నుంచి 4,000 చేస్తామని ఈ ప్రభుత్వం ఏర్పాటు తక్షణమే 4,000 రూపాయలు ఇచ్చాం. రైతుల కోసం 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశాం. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం మహిళలకు అని చెప్పాం. వచ్చిన సంవత్సరంలోనే వాగ్దానాలను అమలు చేశాం. ఇచ్చిన వాగ్దానాల్లో 90% వాగ్దానాలు అమలు చేశాం. వచ్చే భవిష్యత్తులో 4 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని ఉంటే, మీరేమో రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ రాష్ట్రంలో కులాల మధ్య కుంపటి రేపాలి, ఈ రాష్ట్రాన్ని బస్టు పట్టించాలి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు రాకూడదు, ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రానికూడదు, ఈ రాజధాని కట్టకూడదు, రాజధాని ఏ విధంగా అడ్డుకోవాలి అని లేనిపోను చేస్తూ ఉన్నారు. మొన్నటి మొన్న చెప్తాడు జగన్ రెడ్డి, ఏమైనా నీకు సంస్కారం ఉందా? మెడికల్ కాలేజీలు ఎవరైనా టెండర్లు వేస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అడ్డుకుంటాం. ఏంది అడ్డుకుంటావు నువ్వు? ఏం సంస్కారం హీరుడు నువ్వు? అందుకే మెడికల్ కాలేజీలను నిర్మించకూడదు, రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రాకూడదు, యువతను ఆదుకోకూడదు, యువతలకు ఉద్యోగ అవకాశాలు కల్పించకూడదు. ఇండస్ట్రీస్ రాకుంటే ఏమవుతాయండి? ఉద్యోగ అవకాశాలు పోతాయి, యువతను రోడ్డు పడతారు. ఏం తమాషాలు చేస్తున్నావా? రాష్ట్రం 5 సంవత్సరాలు నువ్వు పరిపాలనలో దివాలా తీసింది, ఎక్కడ అభివృద్ధి లేదు. ఎక్కడన్నా ఒక రోడ్డు వేసావమే నువ్వు? చెప్పుకుంటే 5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావే, చెప్పుకుంటే మర్చికో ఒకటి చెప్పు, నువ్వు నేను పలానా పని మంచి పని చేశాను అని ఏమన్నా ఉందా చెప్పుకుంటేకి? మావాడు ఉన్నాడు మంచం నిండా అన్నట్ల 5 సంవత్సరాలు కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మద్యంలోను, ఇసుకలోను, మట్టిలోను వేల కోట్ల రూపాయలు ఆర్జించారు. ఏం సాధించారు మీరు? రాష్ట్రాన్ని బస్టు బస్టు అధోగతి పాలు చేశారు. ఇదా జగన్ రెడ్డి నువ్వు చేసేది?
బుద్ధి తెచ్చుకో, సంస్కారంగా మెలగు. అంతేగాని ఇటువంటి కుల రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకుండా లేదు. నీ సైకో బ్యాచ్ కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా చెప్తా ఉన్నాం. మీకు ఇదే మేము తుది హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మొన్న చెప్పాం, మా వారు సైకో బ్యాచ్ మీద దాడి చేస్తే మా నాయకుడు ఏం చెప్పారు? చట్టంతో వారి మీద మనం చట్ట ప్రకారం శిక్షిద్దాం, ఇటువంటి మంచిది కాదు అని చెప్పేసి వారి మీద దర్యాప్తు కూడా చేయండి, ఏమన్నా మన వాళ్ళు తప్పు చేసింటే ఖచ్చితంగా వారి మీద మనం యాక్షన్ తీసుకుందామని చెప్పి చెప్పారు. అది నాయకుడు అంటే, అది నాయకత్వ లక్షణాలు, అది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం. నీ మాదిరి నోటుకొచ్చినట్టు తిట్టించి, నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడి ఒక అంత హోదాగలిగిన వ్యక్తి మీద ఆ విధంగా మాట్లాడితే మందలించాల. నీ వ్యక్తిత్వం అక్కడ తెలిసిపోతా ఉంది. వాడిని పరామర్శిస్తావా నువ్వు? ఒక వేదవని పట్టుకొని వాడిని పరామర్శిస్తావా? మీ సైకో బ్యాచ్ని పట్టుకొని? పవన్ కళ్యాణ్ మహోన్నతమైన వ్యక్తి ఒకటే చెప్పారు ఆయన, ఎవరు కూడా మీరు ఈ సైకో బ్యాచ్ ఏదైనా చేస్తా అంటే చట్ట ప్రకారం శిక్షిద్దాం మనం, అంతేగాని దాడులు వద్దు మనకు, దాడులు మంచిది కాదు అని చెప్పారు. మొన్న దాడి చేసిన మన వాళ్ళు మా వాళ్ళు చేసి అది ఎంత దాంట్లో ఎంత నిజానిజాయాలు ఉన్నారని చెప్పేసి మేము దర్యాప్తు కూడా చేస్తున్నాం. ఇది నాయకుడు చేసే పని. ఇలాంటివి నేర్చుకోవాలి జగన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ చూసిన అని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మీ ఇష్టానుసారం నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఖబర్దారని చెప్పేసి వైసీపీ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.